హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక కొత్త రకం స్వీట్ చేసి చూపిస్తున్నానండి. మనము రెగ్యులర్గా గులాబ్ జామ్స్ లేకపోతే సేమియా ఇలా రకరకాల స్వీట్స్ చేసుకుంటాం కదా. అవి రెగ్యులర్గా తిని మనకు బోర్ వచ్చేసినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇది గోధుమ పిండితో చేశాను కాబట్టి కొంచెం హెల్దీ కూడా మనకి. పిల్లలకు స్వీట్స్ అడిగినప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో మీరు దీన్ని అచ్చం గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను చేసిన విధంగా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మనం ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి. చెప్పాను కదా, మీరు అచ్చం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు ఇక్కడ మైదా బదులు. సో ఇక్కడ 2 కప్పులు అలా తీసుకున్న తర్వాత కొంచెం సోడా, బేకింగ్ సోడా అది కూడా వేసుకొని ఇందులో మనము 2 స్పూన్ల బటర్, ఇక్కడ నేను ఇవి మనకి చిన్న చిన్న బటర్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి 2 వేసాను. లేదంటే మీరు పెద్ద స్పూన్స్ టీ స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసినా సరిపోతుంది. ఇలా బటర్ వేసిన తర్వాత బటర్ కంపల్సరీ వేయండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా వేసుకొని చూసారు కదా, ఇలా ముద్దలాగా అవ్వాలి మనం బటర్ వేసింది. ఇలా ముద్దలాగా అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా, అంటే కొంచెం మెత్తగా తడుపుకోవాలి. మనం కొంచెం గట్టిగా తడుపుకోకండి, మళ్ళీ గట్టిగా ఉంటాయి మనకి, కాబట్టి కొంచెం సాఫ్ట్గా తడుపుకోండి. ఒకవేళ మీరు తడుపుకునేటప్పుడు కొన్ని పాలు ఎక్కువైపోయాయి అనుకోండి, కొంచెం పిండి వేసుకొని తడుపుకోండి, ఏం పర్వాలేదు. అలా సాఫ్ట్గా తడుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం షుగర్ పాకం తయారు చేసుకుందాం. ఈ పాకం అయ్యేలోపు మనకి పిండి మంచిగా నానుతుంది. చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ మనము ఒక కప్పు, అదే కప్పుతో నేను ఒక కప్పు షుగర్ తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని దీంట్లో ఒక 2 ఇలాచీలు వేసుకొని మంచిగా అచ్చం మనము గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో అలాగే సేమ్ పట్టుకొని పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా మన పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా మన పిండి తీసుకొని ఒక 2 ముద్దలు, దీన్ని రెండు ముద్దలుగా చేసుకొని ఒక ముద్దని మంచిగా బాగా రౌండ్గా చేసుకొని కొంచెం లావుగా ఒత్తుకోండి. దీని మీద పిండి అది ఏం వేయకండి, జస్ట్ అలా ప్లెయిన్గా ఒత్తుకోండి. ఎందుకంటే మనం ఇందులో బటర్ అన్నీ వేసాం కదా, కింద ఏం అంటుకోదు. జస్ట్ మీరు అలా ప్లెయిన్గా ఒత్తుకోండి. కొంచెం మందంగా చేసుకోండి. మనము మంచిగా మళ్ళీ మళ్ళీ అవి వేయించుకోవాలి కదా, అందుకని ఎక్కువ పల్చగా అస్సలు చేయకండి, కొంచెం మందంగా చేసుకోండి. నేను చూపిస్తాను మీకు ఎంత మందం ఉండాలో. సో చూసారు కదా, ఈ సైజు మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చిన్న చిన్న బిళ్ళల్లా కట్ చేసుకోండి. మనము స్క్వేర్ షేప్లో చిన్న చిన్న బిళ్ళల్లా కట్ చేసుకొని మంచిగా నూనె పెట్టుకొని, ఈలోపు మీరు ఇవి కట్ చేస్తూ ఉండండి. ఈలోపు మీరు నూనె పెట్టుకోండి. నూనె ఎక్కువగా అస్సలు కాగనివ్వకండి. ఇలా కొంచెం సిమ్లో ఉన్నప్పుడే ఇవి వేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా కాలుతాయి. లేకపోతే మీరు హైలో పెట్టినప్పుడు తొందరగా ఎర్రగా అయిపోయి లోపలంతా పిండిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా వేసిన తర్వాత అవంతకవే అలా పొంగి పైకి వస్తాయి. సో చూసారు కదా ఎంత మంచిగా పొంగేసి పైకి వచ్చినాయో. ఇలా మంచిగా పొంగిన వాటిని ఎర్రగా ఇలా ఫ్రై చేసుకొని అన్నీ ఫ్రై చేసుకొని రెడీ పెట్టుకోండి. అప్పుడైతే మనకి ఈజీగా ఉంటుంది.
సో చూసారు కదా, ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని మనం రెడీగా షుగర్ సిరప్ చేసుకున్నాం కదా. ఇన్ కేస్ మీకు ఆ షుగర్ సిరప్ చల్లారింది అనుకోండి, మంచిగా మళ్ళీ వేడి పెట్టండి. వేడి పెడితే మనకు ఆ సిరప్ అనేది వేడిగా ఉంటే మీ ఇవన్నీ పాకం బాగా పీల్చుతాయి కాబట్టి వేడిగా పెట్టుకోండి. చల్లగా అయితే వేడి పెట్టుకొని ఇవన్నీ వేసుకొని ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ మూసేసి మంచిగా పెట్టండి. అప్పుడైతే మనకి మంచిగా పీలుస్తాయి అవి. కొంచెం టైం పడుతుంది ఇవి పీల్చడానికి కాబట్టి మూత పెట్టేసి అలాగే పెట్టండి. ఇంకా మనకి ఒక హాఫ్ అన్ అవర్ చెప్పాను కదా, ఒక 40 మినిట్స్ అయిన తర్వాత చూడండి చాలా బాగుంటాయి టేస్ట్. గులాబ్ జామ్స్ కన్నా మించి ఇంకా టేస్ట్ ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నేను ఒక 40 మినిట్స్ పెట్టాను మూత మూసి. ఈ లోపు మా పిల్లలన్నీ సగం అయిపోగొట్టారండి. చూసారు కదా ఎన్ని మిగిలిచ్చారో, సగం అయిపోగొట్టారు. అంత బాగున్నాయి, ట్రై చేయండి. సో మెత్తగా సాఫ్ట్గా లోపల జ్యూసీగా అన్నీ మంచిగా పీల్స్తాయి, పాకాన్ని మంచిగా పీలుస్తాయి. అంతసేపు పెడతాం కదా అందుకని పీల్స్తాయి కాబట్టి చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉందండి, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కువ sweet లేకుండా ఎక్కువ చప్పగా లేకుండా చాలా బాగా వస్తున్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ sweet చేసుకొని ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో రకరకాల వంటలు ఉన్నాయి, veg to non veg, sweets నుంచి హాట్స్ వరకు, అలాగే బేకింగ్ నుంచి మనకి స్నాక్స్ వరకు అన్ని రకరకాల వంటలు నా ఛానల్లో ఉన్నాయి కాబట్టి తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా బాగుంటాయి sweet.